అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
డిఫరెంట్ స్కీమ్స్ లో, 4 డిఫరెంట్ స్కీమ్స్ లో మీకు బెనిఫిట్స్ అందబోతున్నాయి. ముఖ్యంగా ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రేషన్ కార్డ్స్ అండ్ రైతు భరోసా. నేను 5-6 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాను రేషన్ కార్డ్స్ కోసము, అదేవిధంగా ఇల్లు కోసము చాలా మంది ఎక్కడ వెళ్ళినా, ఏ జిల్లాలో వెళ్ళినా అడుగుతూ ఉండేవారు. సో ఫైనల్ గా మీ అందరి కల నిజమైంది, ఈ రోజు మీ అందరికీ వస్తుంది. అదే విధంగా మీకు మీ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్లు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఎవరికన్నా మిస్ అయిన పేరు బై మిస్టేక్ మీ నేమ్ కనిపించట్లేదు అనుకున్నా కానీ ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి. ఈచ్ కౌంటర్ లో కూడా స్పెసిఫిక్ గా ఒక్కొక్క స్కీమ్ కోసం మీకు దరఖాస్తులు తీసుకోవడానికి పెట్టడం జరిగింది. సో అది ఉపయోగించుకోండి. అండ్ ఇది ఇప్పుడు ఈ రోజు ఏదైతే వస్తుందో ఇది ఫస్ట్ ఫేజ్ మాత్రమే. అంటే మీకు నెక్స్ట్ ఫేజ్ లో మీరు ఇప్పుడు మిస్ అయిన తర్వాత కూడా మీకు కంటిన్యూస్ గా ఇది ఇవ్వబడుతుంది. కంటిన్యూస్ గా ఇలాంటి గ్రామ సభలు కానీ ఎఫర్ట్స్ కానీ మీ అందరి కోసం పెడతారు. బట్ ఈ ప్రోగ్రామ్స్ లో ఇవి కంటిన్యూస్ ఎఫర్ట్స్. మీరు ఏదన్నా చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల మీరు మిస్ అయినా కానీ మీరు మళ్ళీ ఇప్పుడు స్కీమ్ లో మీరు ఎన్రోల్ అవ్వచ్చు, బెనిఫిట్ తీసుకోవచ్చు. సో మీ డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే మీరు ఫిల్ చేసే ఫామ్ కానివ్వండి, క్లియర్ గా మీరు ఇవ్వగలిగితే మీకు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో మీకు ఆల్రెడీ ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు అన్నీ మీకు చెప్పడం జరిగింది. సో నేను అది చెప్పను. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఈ ప్రోగ్రామ్ కి మీ విలేజ్ లో ఇంత మంచిగా ఇవన్నీ లాంచ్ చేయబడుతున్నందుకు. అండ్ టోటల్ ఆల్మోస్ట్ 400 బెనిఫిషరీస్ ఇవాళ అన్ని స్కీమ్స్ లో బెనిఫిట్స్ తీసుకోబోతున్నారు. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న తలపెట్టిన 4 పథకాలు ప్రజాపాలనలో భాగంగా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి అందించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులే కానీ రాష్ట్ర ప్రభుత్వ నాయకులే కానీ కదలికతో ఇవాళ 4 కొత్త పథకాలు అందరూ సవివరంగా వివరించినది. ముఖ్యంగా చరక్పల్లి గ్రామవాసులకు తెలియజేసేది ఏంటంటే, అదేవిధంగా జహీరాబాద్ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు చెప్పదలిచింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ భరోసా కింద మొదట విడత 6,000, తర్వాత విడత 6,000 ఇస్తారు. అదేవిధంగా మీకు రేషన్ కార్డుకు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా ఇస్తారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతు భరోసా కింద సంవత్సరానికి 12,000, ఎకరానికి 12,000 చొప్పున ఇస్తారు.
ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే గత 10 సంవత్సరాలల్లో మనకు రేషన్ కార్డు రాలేదు. ఇవాళ అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇచ్చేస్తున్న ఆ ఘనత ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దక్కుతుంది. కావున మనమందరము కొందరికి వస్తాయి, ఒకరో ఇద్దరు తప్పిపోతే బాధపడొద్దు. ఎందుకంటే అధికారులు ఉన్నారు, వాళ్ళ తర్వాత మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే మేము కూడా మీ వెంబడి వచ్చి సహకరించి మీకు వచ్చే విధంగా చూస్తాము. మీరు ఏమి పరేషాన్ అయ్యి గాబరపడి నాకు రాలేదని ఏం తొందరపడొద్దు. మీ గ్రామ నాయకులను కలిసి మీకు ఒకవేళ రాకుంటే అందరికి వస్తుందని మన నమ్మకం, కానీ ఎవరికైనా రాకుంటే, అర్హులై రాకుంటే వచ్చి మీ గ్రామ నాయకుల దగ్గరికి వెళ్తే మేము అధికారుల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మీకు వచ్చే విధంగా ప్రయత్నిస్తాము. ప్రయత్నించడం కాదు, మీకు వచ్చే విధంగా మేము మొత్తం భరోసా కూడా ఇస్తాం మీకు. ఎందుకంటే రేవంత్ అన్న చెప్పింది ఒకటే, ఏంటంటే రేవంత్ అన్న కానీ మా జిల్లా మంత్రి దామన్న కానీ వాళ్ళు చెప్పింది ఒకటే, అర్హులైన వారికి మీరు పార్టీ చూడకండి, రంగు చూడకండి, కులం చూడకండి, మతం చూడకండి, చూసేది ఒకటే, వాళ్ళు అర్హులా కాదా, అర్హులైతే ప్రతి ఒక్కరికి మన పథకం లభించాలని చెప్పారు వారు. ఆ స్ఫూర్తితోటే మేము కానీ ఇక్కడ ఉన్న అధికారులందరూ కానీ పనిచేస్తున్నారు. కాబట్టి మీరు ఈ వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి. మంచిగా అందరు దరఖాస్తులు ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళు కూడా వచ్చి పెట్టుకోవాలని చెప్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.